Hi friends, welcome back to Anand educational hub. Friends, మనకి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి మీద పోరాటం అయితే కొనసాగుతుంది. సో దానిలో భాగంగా ఈరోజు ఒక latest update అయితే మనం చూస్తున్నాం. సో ఏంటంటే ఈ డిఎస్సికి ఎగ్నెస్ట్గా మనం కోర్టులో హైకోర్టులో కేసు అయితే వేయడం జరిగింది. సో అది కూడా ఒక కేసు కాదు, రెండు కేసులు కూడా మనకి ఈ రోజే ఫైల్ అయినాయి. సో ఆ రెండు కేసులకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఏందనేది ఈ వీడియో క్లియర్గా చూద్దాం. అయితే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఈ కేసు మీద ప్రతి అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఓకే, సో ఇక కేసు వివరాల్లోకి వెళ్తే కేసు నెంబర్ మనం ఇక్కడ చూడొచ్చు, four two six eight two thousand twenty four. So ఇది ఫైల్ అయినటువంటి రోజు ఇక్కడ మనం డేట్ చూడొచ్చు, పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగు. అంటే ఈ రోజే ఇది ఫైల్ అయితే అయ్యింది. దీని మీద మనకి రేపు ఖచ్చితంగా హియరింగ్ వచ్చి దీని మీద వాద ప్రతివాదనలు అయితే వినబడబోతున్నాయి. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం డీటెయిల్స్ చూడొచ్చు. సో కృష్ణా డిస్టిక్ తరపున అదేవిధంగా రిట్ సెక్షన్ తరపున మనకి కాజ్ ఆఫ్ మోషన్ హియరింగ్లో మనకి ఇది రాబోతుంది రేపు. సో దీనికి సంబంధించి దీనికి సంబంధించిన అడ్వకేట్ ఎవరనేది ఇక్కడ మనం చూడొచ్చు. సో జవ్వాజి శరత్ చంద్ర. సో మనం పొద్దున్న నుంచి చాలామంది వినే ఉంటారు. సో జడ శ్రావణ్ కుమార్ గారు ఈ కేసు వేశారని మనకి ఏబిఎన్లో కూడా స్క్రోలింగ్ వచ్చింది. సో అది కూడా చూపిస్తాను మీకు. సో ఇది మరొక కేసు అని చెప్పవచ్చు. దీనికి సంబంధించిన అడ్వకేట్ వచ్చేసి శరత్ చంద్ర గారు. సో దీనికి సంబంధించి వాదనలు అయితే వినిపించబోతున్నారు ఏపీ డిఎస్సి అభ్యర్థుల తరపున. ఇక నెక్స్ట్ దీనికి సంబంధించి ఇక్కడ మనం ఎవరినైతే రెస్పాండెంట్గా మనం పెట్టామంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఇటు commissioner of school education school education సంబంధించి మరొకటి N C T E, so national council for teacher education కూడా దీనికి సంబంధించిన రెస్పాండెంట్గా ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన పార్టీ నేమ్ పిటిషనర్ వచ్చేసి భూక్యా గోవర్ధన్ సాయి నాయక్. ఇక్కడ మీరు చూడొచ్చు పిటిషనర్ పేరు. సో ఈ రోజే మనకి ఇదైతే ఫైల్ అయింది. పొద్దున్న నుంచి మనం వింటున్నటువంటి పేరు ఏదంటే ఇక్కడ మీరు చూడొచ్చు, డిఎస్సి నోటిఫికేషన్ పై హైకోర్టులో వాద్యం. సో ఇది కూడా ఈ రోజే ఫైల్ అయింది మనకి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్ పై హైకోర్టులో వాద్యం దాఖలైంది. హెచ్జిటి టీచర్ పోస్టులకు బీడీ అభ్యర్థులను కూడా అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకమని పిటిషనర్ పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి ఏబిఎన్లో స్క్రోలింగ్ కూడా వచ్చింది. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం చూడొచ్చు. సో మనం ఫస్ట్ చెప్పుకున్న శరత్ చంద్ర గారిది మరొక కేసు, ఇదొక కేసు. సో ఈ కేసు వేసింది మాత్రం ప్రకాశం జిల్లాకు చెందిన బొల్లా సురేష్ గారు పిటిషన్ అయితే చేశారు. దీని తరపున మనకి జడా శ్రవణ్ కుమార్ గారు దీనికి సంబంధించి వాదనలు అయితే వినిపించబోతున్నారు. ఈ విధంగా శరత్ చంద్ర గారిది, అదేవిధంగా శ్రవణ్ కుమార్ గారిది, సో రెండు కూడా మనకి రేపు హియరింగ్కి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ రెండు కేసుల్లో మనం ప్రధానంగా అడిగేది ఏంటంటే ఇటు టెట్ డిఎస్సికి అసలు ఎగ్జామ్కి టైం లిమిట్ అనేది లేదు, కేవలం పదిహేను రోజులు మాత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీఈడీ అభ్యర్థులకు ఎస్జిటి అవకాశం ఇవ్వడం, సో సుప్రీంకోర్టులో అక్కడ కొట్టేస్తే ఇక్కడ గవర్నమెంట్ అనేది బీఈడీ వాళ్ళకి మళ్ళీ అర్హత కల్పించింది, ఇదొకటి.
అదేవిధంగా మిగిలినటువంటి కొన్ని విషయాల మీద ఈ కోర్టులో కేసులు అయితే వేయడం జరిగింది. రెండు కేసులు అనేవి ఇక్కడ డిఎస్సి తరపున అయితే వేయడం జరిగింది. కాబట్టి రేపు వాద ప్రతివాదనలు విన్న తర్వాత తీర్పు ఏ విధంగా వస్తుంది అనే దాని మీద మనం చూద్దాం. సో ప్రతి అప్డేట్ అయితే మీకు అందిస్తుంటాను. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసుకొని ఉంచండి. సో అప్డేట్ వచ్చిన తర్వాత మీకు అందిస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే, మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.